War two movie ఎలా ఉందో ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ముందుగా నేను మీ Babji natural boy, నేను మీకు తెలుసు, నాకు మీరున్నారు. ఇప్పుడు స్ట్రైట్గా వార్ టూ మూవీ గురించి చక్కగా పోయి మాట్లాడుకుందాం. వార్ టూ మూవీ ఎలా ఉందంటే ఒక్క మాటలో చెప్పాలంటే ముందుగా మనం చేయాల్సిన పని రెండు కాళ్ళల్లో ఇలా ఎత్తి పట్టుకోవాలి. ఎందుకురా రెండు కాళ్ళల్లో ఎత్తి పట్టుకోవాలి అని చెప్పాడు అనుకున్నా, కానీ మూవీ వెళ్ళి చూసిన తర్వాత అనిపిస్తుంది నిజం చెప్పాడురా, ఇప్పుడు మనం రెండు కాళ్ళల్లో ఎత్తి మరీ పట్టుకోవచ్చు అని. ఎందుకంటే సినిమా సూపర్గా ఉందన్నమాట. ఇది మామూలు సినిమా కాదు, హాలీవుడ్ సినిమా. హాలీవుడ్ సినిమా చూస్తే మనకి ఏ ఫీల్ కలుగుతుందో ఈ మూవీ చూసినప్పుడు కూడా అంతే ఫీల్ కలుగుతుంది. మూవీ స్టార్ట్ అవ్వగానే ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఎన్టీఆర్ అన్న కనపడడు, కానీ తర్వాత హీరో ఎంట్రింగ్ ఉంటుందయ్యా, ఎన్టీఆర్ అన్న ఎంట్రింగ్ ఉంటుంది, ఓలేయచ్చు, వేరే లెవెల్ ఎంట్రీ. ఇంతవరకు ఏ సినిమా కూడా అంత ఎలివేషన్ లేదు, అంత సూపర్గా ఎంట్రింగ్ ఉంటుంది. హృతిక్ రోషన్ హీరో కూడా ఆ మటుకు బీజిఎం ఉండదు, ఎన్టీఆర్ అన్నకు బీజిఎం కొట్టాడు, ఈ గుండెలు దడ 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 అంటాయి. అలా విధంగా ఏరే లెవెల్ బీజిఎం ఎన్టీఆర్ అన్న కోసం. ఒక్క మాటలో చెప్పాలంటే మ్యాన్ ఆఫ్ మాస్ కాదు, మ్యాన్ ఆఫ్ వరల్డ్ ఈ సినిమాతో. ఒక హాలీవుడ్ హీరో రేంజ్లో నటించాడు ఎన్టీఆర్ అన్న. ఇంకా డ్యాన్స్ విషయంలో కూడా అంతేనయ్యా, వేరే లెవెల్. ఇంకొక మాట చెప్పాలి, యాక్టింగ్. యాక్టింగ్ విషయంలో నేను హృతిక్ రోషన్ అన్నని తప్పులు పట్టాలని చెప్పట్లేదు, బట్ యాక్టింగ్ విషయంలో మాత్రం ఒక మెట్టు హృతిక్ రోషన్ అన్న కంటే మన ఎన్టీఆర్ అన్న యాక్టింగ్ వేరే లెవెల్ అని చెప్పచ్చు. ఎందుకంటే అలా కనపడుతుంది మూవీలో. ఒక ఫైట్స్ ఉంటాయా, ఫైట్స్ ఉంటాయి. మనం వచ్చింది మన తెలుగు హీరో ఉన్న ఎన్టీఆర్ అన్న సినిమాకా లేకపోతే ఏదో ఇంగ్లీష్ వాడు చూపించిన హాలీవుడ్ సినిమా కానీ డౌట్ వస్తుంది మనకే. అంత పిచ్చ పిచ్చగా ఫైట్లు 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 ఉంటాయ్యా స్వామి, వరల్డ్ వైడ్ షేక్ అంతే. ఎవ్వరిమే అనుకోము ఇది మన తెలుగు హీరో నటించిన సినిమా అని, ఎందుకంటే హాలీవుడ్ రేంజ్లో ఉంటుంది. ఒక మాట చెప్పాలంటే ఈ సినిమాలో నాకు తెలిసినంత వరకు హృతిక్ రోషన్ అన్న హీరోలా అనిపించదు, ఎన్టీఆర్ అన్నే మెయిన్ హీరో అనిపిస్తుంది. ఎందుకంటే ఎన్టీఆర్ అన్నకి మూవీలో అంత లెవెల్ ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే మూవీ అద్దరిపోయిందయ్యా. ఒకరి మాట వినకండి, నా మాట కూడా అస్సలు వినకండి, ఒక్కసారి మూవీ చూసి చెప్పండి. ఖచ్చితంగా మీరు మూవీ చూసిన తర్వాత రెండు కాలర్లు ఖచ్చితంగా ఎత్తుతారు. మీరు ఎత్తకపోయినా ఆ మూవీ ఎత్తేలా చేస్తుంది. ఇంకెందుకు ఏడ్ చేస్తున్నారు, త్వరగా వెళ్ళి మూవీ చూడండి. వేరే లెవెల్, ఊర్ర మాస్ కాదు. ఏం పేరు పెట్టుకుంటారు మీ ఇష్టం, ఆ పేరు పెట్టుకోండి. సినిమా మాత్రం సూపర్గా ఉంది. ఇది Babji natural boy మన యూట్యూబ్ ఛానల్. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క సినిమా రివ్యూ చెప్తాము. ఇంకా మనం ఇందులో బిగ్ బాస్ రివ్యూలు కూడా చెప్తాము. ఇంకా వెయిట్ చేయకుండా ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మాత్రం please subscribe, share and like our videos, our channel. So please love you all.